యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి వందనములు. మరి నా పేరు ప్రిస్కిల్లా. మరి మీరు విన్నట్టుగా సువర్ణరాజు గారి మనవరాల్ని, సువర్ణరాజు గారి కొడుకైనటువంటి సురేష్ కుమార్ గారి కూతురు మద్దా ప్రిస్కిల్లా. ఆ, అంటే రీసెంట్గా కూడా వివాహం అయింది, వేపూరు చీరాల. ఆ, నాకు టెన్ సండే స్కూల్, పది సండే స్కూల్స్ ఉన్నాయి. ఎక్కడైతే సండే స్కూల్ జరగదో అక్కడికి వెళ్ళి చెప్పేస్తా. ఇంకా ఏది మాకు ఇప్పటిదాకా మేము చేస్తున్నదంతా గుంటూరు, చందోలు, బాపట్ల, చీరాల, ఇవన్నీ మా సరౌండింగ్స్లో ఉన్నాయి. ఇంకా కొన్ని రాబోతున్నాయి త్వరలో. అక్కడక్కడ కొన్ని సిబిసిస్ కండక్ట్ చేస్తూ ఉంటా. మొత్తం చిల్డ్రన్ మినిస్ట్రీ చూస్తూ ఉంటా. మరి దేవుడిచ్చిన ఒక గొప్ప కృపను బట్టి ఒక చర్చ్ కూడా స్టార్ట్ చేసాము. ఇద్దరం లీడ్ చేసుకుంటూ ఉంటాము. సో.